Welcome to Raj Kumar YouTube channel. ఈరోజు వచ్చేసి కరీంనగర్ జిల్లా, తెలంగాణలోని కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని మొలంగూర్ ఖిలా.
ఇన్నే ఉన్నాయి
ఒకప్పుడు దీన్ని మొలంగూరు కోట, నేడు ని గతంలో అనేక దేవాలయతో శోభనీయంగా వెలిగి నేడు దైన్యంతో కొట్టుమిట్టాడుతుంది.
నీళ్ళు లేకపోతే ఏ బాడీ లేకపోతే నేను అందుకే నీళ్ళు అటు అడిగినా లేదు.
ఈ కోట కరీంనగర్కు ముప్పై కిలోమీటర్, వరంగల్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎలగందుల ఓరుగల్లు కోటను కలిపే మార్గాని మధ్యలో ఉండటంతో అత్యంత ప్రాధాన్యతను అంతరించుకున్న మొలంగూరు కోటపై ప్రాధాన్యం కథనం.
ఎంత లవ్ చేసి లవ్ చేస్తే చేయచ్చు కానీ డైరెక్ట్ పెళ్ళికే బ్రేకప్ కోసం అయితే మంచిగా అమ్మ ఆరామ్సే అనుకుంటా అద్దామా గుడ్ బై.
మొలంగూరు గ్రామం పూర్వపు ము ముదకర్ అనే కొండ కింద బాగాన మంగ్ షవలి సమాధి ఉండడంతో ఈ ఊరు కొంతకాలం పాటు మొలంగూరుగా పిలువబడి అనే అదే కార్యక్రమం మొలంగూరుకు ప్రసిద్ధి పొందిన చరిత్ర చెబుతుంది.
ఏంది పిచ్చరంగా తరతరాల చెట్టు ఇది. ఇది ఏమని కిరాకున్నది కిరాకున్నది ఏంటిది?
కాకతీయ ప్రభుత్వ ప్రభువైన ప్రతాప రుద్రుడు అనే అధికారులతో ఒక ఒకడైన ఓర్ ఓరగిరి మొగ మొగరాజు నిర్మించిన శత్రు ఉద్భేదమైన కోట ఇది.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దూద్ బావి. దూద్ బావి.
ఈ దర్గాకి మడపటి వైపు నుండి బ బండరాయి ఉత్తరం వైపు కోటపైకి ఎక్కడానికి వీలు లేదు లేని నిలువైన బండరాళ్ళు దక్షిణ దిశ వైపు కోట ఉన్న కొండకు అనంతరంగా మరొక కొండ ఉన్నాయి. శత్రువు ఉద్దేశించడానికి వీలు లేకుండా ఈ కొండ ఈ కోటను నిర్మించబడింది. రెండు గుట్టల నడుమ కోటకు తూర్పు పడమరలో రెండు పటిష్టమైన ప్రదేశం ద్వారకాలున్నాయి.
పైదానికి ఇస్తాడా?
కొండపైకి వెళ్ళడానికి కొంత దూరం వరకు రాతి మెట్లు ఉన్న ఆపై ఎవ్వరు ఎక్కడానికి వీలు లేకుండా క్లిష్టమైన మార్గం ఉంది.
పోదాం.
కొండపైకి వెళ్ళే మార్గం చూస్తే ఆ కాలంలో ప్రజలు, ప్రత్యేకంగా రాజు కోటపైకి ఎలా ఎక్కగలిగారన్న అనుమానం కలుగుతుంది.
కొంచెం జారు పడ్డట్టు అవుతుంది పని.
స్థానికులు మాత్రమే కొండపైకి ఉన్న ఆంజనేయ స్వామి దర్శనానికి చాలా అరుదుగా గుంపుగా వెళ్ళేవారు. వారి తోడ్పాటు లేని కోటపై పై భాగానికి చేరుకోవడం ఎవరికి ఎవరికైనా కష్టం.
అటు పడేవు తిరిగి తిరిగి.
పై కోట భాగంలో చుట్టూ రాతి ప్రాకారం, అక్కడక్కడ రుజువులు పర పిరంగులు మొదలైనవి శిథిలావస్థతో కనిపిస్తాయి. పై భాగంలో విశాలమైన మైదానం చెట్లు చేమలతో నిండి ఉంది.
ఏ కళ్ళు తిరుగుతున్నాయి.
రెండు బండరాళ్ళ గు వంపుతో సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు ఒకటి ఉంది. కోటలోని ప్రజలు, సైనికులు నీటి అవసరాల కోసం నిర్మించిన ఈ కోనేరు అన్ని కాలాల్లోనూ నీరు పుష్కలంగా లభించేదట.
ఇక్కడికి రా నువ్వు. ఆయన గాడి.
ఆపాస్ ఆ కాలంలో ఎలగందుల కోట, రామగిరి కోటతో పాటుగా ఈ కోట కూడా వారి ఆధీనంలోనే ఉండేది. ఎలగందుల పాలకులనే మొఘలు పాలకులు తన పాలన కోసం ప్రజారకంగా రజకంగా ఉండేదని చరిత్రకారుల అభిప్రాయం. నిర్లక్ష్యం నిదారణ మొలంగూరు కోటకు ప్రభుత్వ అధికారులే లేరు పట్టించుకోవడం బాధాకరంగా ఉందని, ఈ కోటను అభివృద్ధి చేసి ఆదర్శన యోగంగా పూరి పూర్వం వైభవంగా అంతరించుకోవడమనేక చరిత్రను సంపదను కాపాడుకున్న వాళ్ళమవుతామని స్థానికులు అభిప్రాయపడ్డారు. దీన్ని పై భాగం ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహానికి పూజలు చేయడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి ప్రతి శ్రావణ మాసంలో కొందరు భక్తులు అతి ఆయాసతో కొండ ఎక్కుతుంటారు.
జై శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్, జై హనుమాన్.
కానీ కొండపైకి వెళ్ళడానికి సరైన మెట్లు లేక పూర్తిగా పైకి ఎక్కలేక మధ్యలోనే నిరాశగా వెనక్కి వెళ్ళిపోతుంటారు. మొలంగూరులోని దూద్ బావి నీటి గురించి ఎంత వర్ణించినా తక్కువే. ఈ గ్రామానికి అత్యంత ప్రాచుర్యాన్ని కలిగించే దూద్ బావి అనే పేరు గల బావి కొండ కింది భాగంలో ఇప్పటికీ ఉంది. ఇందులోని నీరు చాలా లాగా స్వచ్ఛంగా అతి తీయగా ఉంటాయి. అప్పట్లో ఈ బావిలోని నీటిని ఇక్కడి నుంచి నిజాం కోసం ప్రత్యేకంగా తీసుకొని వెళ్ళేవారని చెబుతారు. ఇప్పటికీ కూడా ఈ బావిను బావిలో నీరు చెరగా నీటి పాలలాగా ప్రజలకు బారులు కట్టి తీరుస్తున్నాయి.
ఇది అంతకుముందు ఇది ఏంటిదంటే
ఉమ్మడి కరీంనగర్ జిల్లా పనిచేసిన కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు ఈ నీటిని తెప్పించుకొని తాగడానికి ఆసక్తి చూపేవారట. ఈ నీటిలో నాణెం వేసినా స్పష్టంగా కనిపిస్తుందని, ఈ నీటిని తాగితే ఎలాంటి రోగులైనా దరిచేరవని పరిసర ప్రాంతాలు విశ్వసిస్తున్నారు.
ఇది అంతకుముందు స్విమ్మింగ్ పూల్ అట ఇది.
మేము పైకెక్కడం మొలంగూరు గుట్టపైకి ఎక్కుతున్నాం.
స్విమ్మింగ్ పూల్ అట ఇది.
మేము ట్రై చేసాము, మా వాళ్ళు అలసిపోయారు. ఇక్కడ ఒక స్టెప్పు, ఇక్కడ ఆంజనేయుని విగ్రహం ఉంది. ఇక్కడ పైన ప్రతి ఒక్కరు శ్రావణ మాసంలో ఈ కుండకి ఎక్కడానికి వస్తున్నారు. ఇది ఒక కోట. అప్పుడు రాజులు కాకతీయననే కాకతీయులు పాలించిన అప్పుడు ఆ ప్రదేశంలో ఇదొకటి. మా ఫ్రెండ్స్ చూడడానికి మేము ముగ్గురం, ఒక్కరే కాదు త్రీ మెంబర్స్ వెళ్ళాము.
దాంట్లో తోవున్నది బండ
ఇంకా ఉంది చూడడానికి చుట్టూ. ఆ కాలంలో ఒక్కొక్కరు ఏడు ఏడు ఫీట్లతోనే ఒక మనిషి హైట్తో ఉండేవాడట.
దేశం. కొండగట్టుకు పోతే ఎట్లా పోవాలో తెలుసా?
ఇప్పుడు ఫైవ్ ఫీట్ పెరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు తినే ఆహారం అలా ఉంది. మనం తినే ఆహారంలో చాలా లోప. అప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ కట్లు, మెట్లు, అప్పుడు
ఎవరు చూడాలి?
ఒక్కొక్కటి మినిమం మ్యాక్సిమం ఒక్క బండను అప్పుడు ఒక మనిషి తీసుకొచ్చేవాడట కింది నుంచి.
లొకేషన్ చూడు.
ఇప్పుడు మనం చిన్న రాయి కూడా లేపలేకపోతున్నాం, అలా ఉంది మన ఫుడ్.
ఎక్కడ బాయ్ ఏడున్నది?
ఇక్కడ చల్లని ప్రదేశము, జారుడు బండ. ఇక్కడ నుంచి లొకేషన్, అందమైన లొకేషన్, కిందికి బ్యూటిఫుల్. ప్రతి ఒక్కరి వెళ్ళాలి, వెళ్ళి ఇక్కడ విజిట్ చేయండి.
ఎట్లా కనబడుతుంది
చాలా అంటే చాలా బాగుంది. మొలంగూరికి వెళ్ళండి, చూడండి, పైకెక్కండి.
మొలంగూరు గుట్ట చుట్టుపక్కల పొలాలు.
మా ఫ్రెండ్ కూడా చెప్తుండే ఇక్కడ లొకేషన్ బాగుంది, చాలా బాగుంది.
కరెక్ట్ స్విమ్మింగ్ పూల్ కదా.
ఒకప్పుడు ఇక్కడ ఈ గుట్ట పైన బంగారం ఉందని చాలా అనేవారు. ఇప్పటికి కూడా ఇక్కడ నమ్మక ఆ గృహం, ఆ ఊరి యొక్క ప్రజలు అక్కడ గుట్ట పైన బంగారం ఉంది, బావి ఉంది. ఒకప్పుడు రా రాజులనే రాజులనే పరిపాలించే వాళ్ళు ఈ గుట్ట పైన బంగారం దాచారు అని ఇప్పటికి కూడా చెప్తుంటారు.
డబుల్.
కానీ అది ఎక్కడుందో ఎక్కడుందో ఎవరుందో అది మనకి ఏం తెలియదు. ఇప్పుడు చూడు అక్కడ, అప్పుడు చూడు, ఒక ఫైవ్ కిలోమీటర్ దూరంలో, ఫైవ్ కిలోమీటర్ హైట్లో అంత పెద్దగా కట్టారంటే వాళ్ళకి ఆ కాలం చాలా గ్రేటు. గ్రేట్ అంటే చాలా గ్రేటు. ఇప్పుడు మనం కట్టాలంటే లేబర్స్ తీసుకురావాలి, అది చేయాలి. అప్పుడు రాజా రాజులు ఇక్కడ ఒక ఆరు ఆ కాలంలో ఇక్కడ అడుగులట, అక్కడ దేవుని యొక్క అడుగులు అన్నారు వాళ్ళు. ఇక్కడ జారుతుంది. మేము మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రూట్ లేకున్నా కూడా రూట్ ఎంకలాడుకుంటూ ఇక్కడ చూశారు కదా మీరు, చూశారు కదా పచ్చని ఒక్కొక్క ఇటు సైడ్ ఒక కొండ, లెఫ్ట్ సైడ్ ఒక కొండ, రైట్ సైడ్ ఒక కొండ, మధ్యలో కోటలాగా కట్టారు. Location wow, super location. మా వాళ్ళు ఎక్కుతున్నారు. ఇంకా స్టెప్స్ సరిగా లేవు, గడ్డి గడ్డి ఉన్నాయి. ఒక్క ఒక్క మామూలుగా ఒక అడుగు వేస్తుంటే స్లిప్ అయిందనుకో ఎక్కడో పడిగేసేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడనట ఇక్కడ దీపాలు ప్రతి శుక్రవారం రోజు ఇక్కడ దీపాలు పెట్టాలట, చాలా మంచిదట.
నూనె కనబడుతుంది.
ఈ ఊరు మొత్తం ఆ దీపాలను చూస్తుంటదట. ఇదొక కోట. ఇది గుట్ట పైన మేము చివరి ఆఖరికి వచ్చేసాము. ఈ గుట్ట పైన అబ్బా వావ్, సూపర్ లొకేషన్, అందమైన అందమైన లొకేషన్, పచ్చని వాతావరణం,
కొంచెం జా
చిన్న చీమల్లా కనిపిస్తున్నాయి. ఈ కోట అన్నట్టు గుట్ట పైన కోట. ఇది అప్పుడు చె చిక్కు చెరగని కోట. గుట్ట పైన మర్రి చెట్టు, సూపర్ లొకేషన్. ఇటు సైడ్ కోట, పచ్చని పొలాల మధ్యలో ఊరు, ఊరంతా ఒక సైడ్ చీమల్లా కనిపిస్తున్నాయి మనకి.
ఓ కుమార్, అటు ఓ కుమారు. వేయాలి అట్లా.
కోట ఇటొక కోట, లెఫ్ట్ సైడ్ ఒక కోట, రైట్ సైడ్ ఒక కోట. ఇవే అన్నట్టు. ఈ పక్కన ఒకటో బావి, రెండో బావి అని అప్పుడు అనేవారట. అప్పుడు అక్కడ నీటిని నిల్వ చేసేవారట. ఇప్పుడంటే మేము చూసాము, అది జస్ట్ బొందలాగానే ఉంది. మేము పైకెక్కి కూడా చూసాము, చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇదంతా కూడిపేశారట.
యా, ఇది బావి కాదు.
ఒకప్పుడు ఇందులో వాటర్ ఉండేవట, కానీ ఇప్పుడు వాటర్ లేవు, తీసేశారు. ఇది ఇక్కడ కూడా చూసాము, పైకి ఎక్కాము మేము, చూసాము.
ఇదే బావి, బంగారం ఉన్న బావి.
సేమ్ అది ఎలాగుందో ఇది కూడా అలాగనే అంత కూడిపేశారట.
ఎక్కువ.
ఇక్కడ బంగారం ఉంది అని చాలామంది అంటున్నారు, కానీ అది ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఇప్పటికి కూడా అదే నమ్మకంతో ఉన్నారు. ఇక్కడ బాగా ఒకప్పుడు రాజులు అనేవారు ఇక్కడ బంగారం దాచిపెట్టారు ఈ గుట్ట పైన అని ఇప్పటికి కూడా అపోహలు అంటున్నారు చాలా మంది ఆ ఊరు ప్రజలు.
ఈరోజు మన కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం మండలం మొలంగూర్ ఖిలా మొలంగూర్కి రావడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల గుట్టపైకి ఎక్కడం నేను మా ఫ్రెండ్స్ మీ అందరి కోసం రావడం జరిగింది. దయచేసి ఇక్కడ సందర్శించండి. ఇక్కడ చాలా బాగా, ఇక్కడ ప్రకృతి అనేది చాలా బాగుంటుంది. వెనకట రజాకార్లు ఇక్కడ ఎలా పరిపాలన చేశారు, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ దీపాలు పెట్టడం కానీ చాలా బాగా అనేది ఇక్కడ జరిగింది.
వాళ్ళు ఉండే
ఈ చుట్టుపక్కల చూసినట్టయితే ఇంత
వెనకట చుట్టూ
గుట్ట పైన నుంచి చుట్టూ మొత్తం వెనకట ఇక్కడి నుంచి ఈ మొలంగూరు ఖిలా నుంచి వెళ్ళి రామగిరి ఖిలా వరకు సుతా అక్కడి నుంచి వెళ్ళి ఏమేం ప్లాన్ చేసుకుంటారు ఇక్కడి నుంచి అలా చూడడం జరిగింది.
వెనకట.